బోనాల పండుగ సందర్భంగా అమ్మవార్ల దర్శనార్థం వచ్చే భక్తులకు ఏ చిన్న అసౌకర్యం కలగకుండా అన్ని శాఖలు సమన్వయంతో వ్యవహరిస్తూ పగడ్బందీ చర్యలు చేపట్టాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు ప్రభుత్వ నిర్దేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఆషాఢమాస బోనాలను విజయవంతంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. ఆషాఢ బోనాల జాతర నిర్వహణ ఏర్పాట్లపై బేగంపేట్ హరిత ప్లాజాలో మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో Hyderabad ఇన్ఛార్జ్ మంత్రి Ponnam Prabhakar, M L C M S Prabhakar Rao, G H M C mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Shobhan Reddy, D G P Ravi Gupta, దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్, పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్, దేవాదాయ శాఖ commissioner Hanumantharao, G H M C commissioner Amrapali, Hyderabad police commissioner Srinivas Reddy, దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్లు రామకృష్ణారావు, పలు శాఖలకు చెందిన ఉన్నతాధికారులు, ఆలయాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాదండి, ఇన్ని రోజులు మీ రాజ్యం నడిచింది, ఇప్పుడు మా రాజ్యం నడుస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్ కాదు, బైఫర్కేషన్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ అయితే కూడా మేము యాభై శాతం లేడీస్ మేమే వస్తాం. మేము వద్దన్నా కూడా మమ్మల్ని లోపల నుంచి గుంజుకొచ్చి నించోబెడతారు. అప్పుడు ఆ, మేము ఎక్కడా తగ్గేది లేదు.
అమ్మవారి పండుగ మీది, అమ్మవారి పండుగ మీది, గణేశుడి పండుగ మాదంటారు, అంతేనా?
యా.